D S P Kakinada press meet Y S R C P party పెద్దలు చెప్పినట్టు చక్కగా ఆయన చదివారు. అక్కడ వీడియోలు క్లియర్గా ఉన్నాయి. డిఎస్పి గారు సాయి ధరమ్ తేజ్ అయ్యేటప్పుడు దాడి అతని మీదే, అది కూడా ఆర్టస్ బాటిల్, ఆర్టస్ కూల్ డ్రింక్. మీరు తాగితే చల్లగా ఉంటుంది, తాగితే చాలా బాగుంటుంది. ఆ డ్రింక్ బాటిల్ని ఇసరడం జరిగింది. ఈ కుర్రవాడే అడ్డు లేకపోతే సాయి ధరమ్ తేజ్ బుర్ర పగిలిది, అది వాస్తవం. అంటే pawan kalayan గారిని ఓడించాలి, బెదిరించాలి, ఆయన కుటుంబ సభ్యుల మీద దాడి చేయాలి అనే ఒక దురుద్దేశంతో vanga geetha ఆధ్వర్యంలో వైసీపీ మోకలు ఆర్టస్ బాటిల్ రాళ్లతో దాడి చేశారు. నా దగ్గర వీడియో ఉంది, విజువల్ ఉంది. ఈ రెండు రోజులు కేసు, ఐదు రోజులు కేసు మీరు ఇష్టం అన్నట్టు వైసీపీ కండు వేసుకుని మాట్లాడతారు. పోలీసులు నేను అడుగుతా ఉన్నా, అక్కడ వీడియో ఉండగా తల పగిలి రక్తం కారుతుంటే ఆడెవడో వెళ్ళిపోతే చిన్న రాయి గులకరాయి తగిలిందా మీ సీఎం తగిలినట్టు, గులకరాయి కోడికత్తిలాగా మాట్లాడాలంటే బీయింగ్ ఏ సిన్సియర్ ఆఫీసర్ మీరు చేయవలసిన దర్యాప్తు అక్కడ చేయలేదు. అక్కడ కుర్రోళ్ళు ఉన్నారు, మీరు చేయట్లేదు. నేను ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తా దీని మీద, ఆ దర్యాప్తు ఎవరన్నా వేయమని. వేయకుండా మీరుండి pawan kalayan మేనల్లు, అతని మేనమామ గురించి క్యాన్వాస్ వస్తారు, వచ్చారు, సరైన సెక్యూరిటీ ఇవ్వకుండా pawan kalayan మీద గీత ఓడిపోతుందని చెప్పి ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తే తాడిపత్రి గ్రామం బాగుంది, రెండు గొడవలు క్రియేట్ చేస్తే ఎలక్షన్ రోజు కూడా గొడవలు ఉంటాయి, పోలింగ్ తగ్గుద్ది, మెజార్టీ తగ్గుద్ది అన్న దురుద్దేశంతో కుట్ర జరుగుతుంది. pawan kalayan గారి మెజార్టీ తగ్గించాలి అంటే ఓడిపోయారు ఆల్రెడీ, తగ్గించాలన్న దురుద్దేశంతో ప్రతి గ్రామంలోని ఈ దాడులు చేస్తే ఆడవాళ్ళు బయటికి రారు, ఓటింగ్ శాతం తగ్గుద్ది, దానివల్ల pawan kalayan మెజార్టీ తగ్గుద్దని ఒక దురుద్దేశంతో కుట్ర vanga geetha ఆధ్వర్యంలో, మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ చేస్తా ఉంది. మరి వీళ్ళందరూ మరి వైసీపీ కార్యకర్తలు కదా పోలీసులు, తేడా ఉంది. చాలా చక్కగా చెప్పాడు ఆయన డిఎస్పీ గారి కథ. ఎవడో వినసొంపుగా ఉంది. తాడిపత్రి నుంచి ఫోన్ చేసి తిట్టుకుంటున్నారు. అవునండి, నా కార్యకర్త దాడి చేస్తే నాదే తప్పు, నేను క్రమశిక్షణగా కార్యకర్తలు పెంచలేదంతే. vanga geetha వైసీపీ కార్యకర్తలు చేస్తే జగన్మోహన్ రెడ్డి తప్పు, టీడీపీ కార్యకర్తలు చేస్తే చంద్రబాబు తప్పు. అంచేత చాలా దుర్మార్గం. వాళ్ళకి ఆల్రెడీ స్టేషన్ బెయిల్ కూడా ఇచ్చేశారని తెలిసింది. దారుణం. వ్యక్తి మీద దాడి చేసి ఆ దాడి అతను వెళ్ళిపోయాక జరిగింది, చిన్న గులకరాయి వచ్చి ఇలా ముద్దెట్టినట్టు ఇలా గీకాడు అంతే అంటున్నారు. అది నా కొడుక్కో నీ కొడుక్కో ఇంకో కొడుక్కో తగిలినప్పుడు బాధ తండ్రికి తగిలితే.